రాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబును కలిశారు. విజయవాడ పర్యటనలో ఉన్న గవర్నర్ రాధాకృష్ణన్కు చంద్రబాబు తేనీటి విందుకు ఆహ్వానించారు. ఈ మేరకు ఉండవల్లి నివాసానికి వచ్చిన గవర్నర్ రాధాకృష్ణన్కు శాలువా కప్పి పుష్పగుచ్చం ఇచ్చి చంద్రబాబు స్వాగతించారు. మంత్రి నారా లోకేష్ గవర్నర్కు ఆహ్వానం పలికారు. మంగళగిరి చేనేత శాలువాతో రాధాకృష్ణన్ను సత్కరించారు. ఆ తర్వాత చంద్రబాబు, రాధాకృష్ణన్ ముఖాముఖి మాట్లాడుకున్నారు. ఈ భేటీలో రాష్ట్ర విభజన సమస్యలు, పెండింగ్ అంశాలపై చర్చ జరిగినట్లు తెలిసింది. ఆ తర్వాత రాధాకృష్ణన్ ఇంద్రకీలాద్రిని దర్శించి కనకదుర్గమ్మకు ప్రత్యేక పూజలు చేశారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన, ఆలయ ఈవో కెఎస్ రామారావు, ఇతర అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. వేద పండితులు పూర్ణ కుంభంతో గవర్నర్ రాధాకృష్ణను ఆహ్వానించారు. కనకదుర్గమ్మను దర్శించుకున్న అనంతరం పండితులు వేద ఆశీర్వచనం పలికారు. మల్లేశ్వర స్వామి ఆలయంలోనూ అర్చన చేసిన గవర్నర్ రాధాకృష్ణన్ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం పరిధిలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి ఈవోను అడిగి తెలుసుకున్నారు.
Long time friend and the new Chief Minister of Andhra Pradesh, Chandrababu Garu, and I went to his house and met him. There is no specific reason. It is a courtesy visit. I have to visit the CM. The governor has nothing to do with politics. We have discussed about the development of Andhra Pradesh, and I understand his great apathy for the development of this state. And as you all know, he is a very modern economical development lover. So I discussed about that, linking of rivers and this, then meeting in the interest of the society.